కదా, రీసెంట్గా వైసీపీ పార్టీ తన యొక్క మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క manifesto release చేసిన దగ్గర నుంచి సీఎం దగ్ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక విషయం మీద ఆయన మీద ఒక బాగా ఒత్తిడి తీసుకొస్తున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అటు వైసీపీ శ్రేణులు కానీ ప్రజల నుంచి కానీ ఒకే విషయం మీద ఆయన మీద ఎక్కువ ఒత్తిడి తీసుకొస్తున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆ విషయమే పెన్షన్లు. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటీవలే manifesto ప్రకటించినప్పుడు పెన్షన్లే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు చేస్తాడని కొందరు అనుకున్నారు. మూడు వేల ఐదు వందలు కాదు నాలుగు వేలు చేస్తాడని అయితే కొందరు అనుకున్నారు. కాకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ అంచనాలకి అందకుండా ఓన్లీ గత ప్రభుత్వంలో ఉన్న పెన్షన్, గత ప్రభుత్వంలో ఏదైతే మూడు వేలు ఇస్తుందో ఓన్లీ ఆ యొక్క మూడు వేలని కొనసాగించడం ద్వారా ఒక రకంగా పెన్షన్దారులకి షాక్ ఇచ్చాడని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అటు టీడీపీ ఇప్పటికీ తన యొక్క సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్దారులకి నెలకి నాలుగు వేలు ఇస్తానైతే ఒక హామీ ఇవ్వడం జరిగింది. దీనివల్ల వైసీపీ నాయకుల నుంచి, వైసీపీ పార్టీ నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఒక రకమైన ఒత్తిడి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ పెన్షన్దారులకి నాలుగు వేలు ఇస్తానైతే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మన మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇచ్చిన ఆ యొక్క మూడు వేలని ఇప్పుడు ఇవ్వడం వల్ల ప్రజలు టీడీపీ మేనిఫెస్టోకి ఆకర్షించడానికి కారణము ఆకర్షించడానికి కారణమవుతుందని, అప్పుడు టీడీపీ గెలవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ పార్టీ నాయకులు మరి వైసీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకుని వస్తున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ పింఛన్ విషయం మీద అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఏమైనా తప్పటడుగు వేసాడా అనే విషయానికైతే కొంచెం కారణాలు అయితే తెలియాల్సి ఉంది. ఎందుకు?